తాండూరు నియోజకవర్గ నిరుద్యోగ జేఏసీ ఆధ్వర్యంలో చేపట్టిన TET ఉచిత తరగతులు తరగతుల విద్యార్థుల కోసం శుక్రవారం TET మెటీరియల్ ను ఉచితంగా తాండూరు కాంగ్రెస్ నాయకులు సంపత్ కుమార్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయనకు నిరుద్యోగులు సన్మానించారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ సోమశేఖర్, శిక్షణాధికారి అశోక్, శివమహేష్ తదితరులున్నారు.
మళ్ళా మన తాండూరులోనే ఫస్ట్ స్టార్ట్ అయింది. తెలంగాణ మొత్తంలో ఫస్ట్ ప్రోగ్రామ్ తాండూరు నుంచే స్టార్ట్ అయింది. తర్వాత ఎవ్రీ ఎవ్రీ అసెంబ్లీలో స్టార్ట్ అయింది, ప్రతి నియోజకవర్గంలో స్టార్ట్ అయింది. తర్వాత మళ్ళా కోచింగ్ కూడా మన తాండూరులోనే స్టార్ట్ అయింది. నిరుద్యోగ జేఏసీ నుంచి ఫస్ట్ కోచింగ్, ఫ్రీ కోచింగ్ మన తాండూరులోనే. దీన్ని బేస్ చేసుకొని ఇంకా వేరే డిస్ట్రిక్ట్లో వాళ్ళకి చేద్దామనే ప్లానింగ్ వాళ్ళకి వస్తున్నాయి. అరే తాండూరులో చేస్తుర్రు, మనం కూడా చేయాలి, మాతో కూడా ఎమ్మెల్యేలు వాళ్ళు సపోర్ట్ చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశం వాళ్ళ కూడా మనసులో థాట్ వచ్చింది. ఇంతవరకు అయితే మనం ఎలాంటి ఫీజులు తీసుకోకుండా ఫ్రీగా నడిపించినాం. బయట కూడా ఎలాంటి ఎవరి దగ్గర కూడా ఎలాంటి ఫీజులు ఏమి తీసుకోలేము ఇంతవరకు అయితే. ప్రజెంట్ ఇది ఎవ్రీ ఇయర్ మాత్రం ఉంటుంది. ఎవ్రీ ఇయర్ మాత్రం ఖచ్చితంగా ట్రస్ట్ మెథడ్ నుంచి ఖచ్చితంగా ఫ్రీ కోచింగ్ సెంటర్ అనేది ఉంటుంది. ప్రజెంట్ అయితే మా దగ్గర వన్ ఫిఫ్టీ మెంబర్స్ తీసుకున్నాను ప్రజెంట్ అయితే. ఈ బుక్స్ కూడా వీళ్ళకే ప్రొవైడ్ చేస్తున్నాం. వీళ్ళకు వీళ్ళ నుంచి ఎలాంటి అమౌంట్ అయితే ఏం తీసుకోలేము ప్రజెంట్. మీ నుంచి కూడా మాకు మన ఎల్లప్పుడూ మీరు మాకు తోడుగా ఉంటే మేము ఎల్లప్పుడూ మీ వెంట ఉంటాం, బ్యాక్ బోన్ వల్లే. ప్రజెంట్ అయితే మా నిరుద్యోగ జేఏసీ అయితే ఎల్లప్పుడూ మీకు తోడుగా అండగా ఉంటాం.
తెలంగాణ వచ్చిన తర్వాత ఈ కష్టాలు అనుభవించకూడదని చెప్పేసి ఒక లక్ష్యం కోసం జేఏసీ నిర్మాణం చేసుకున్నారు. ఆ లక్ష్య సాధనలో మీరందరూ అభివృద్ధి చెందాలని చెప్పేసి హృదయపూర్వకంగా కోరుకుంటూ మీరందరూ భవిష్యత్తులో మంచి ఉద్యోగాల్లో స్థిరపడాలి. మరి అదేవిధంగా ఏ ఇన్స్టిట్యూట్ అయితే ఒక ఆశయం కోసం ఇన్స్టిట్యూట్ పెట్టారు కాబట్టి ఆ ఇన్స్టిట్యూట్ మీరు అందరూ మర్చిపోవద్దు దయచేసి. ఎందుకంటే మంచి మంచి ఆలోచనతో పెట్టింది, ఇక్కడ ఉన్న యువకులకు ఉపయోగపడే విధంగా ప్రభుత్వం నిర్వహించాల్సింది. గతంలో తెలంగాణ ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం వస్తే మనకు ఉద్యోగాలు వస్తాయనుకున్నాం, తెలంగాణ వచ్చిన తర్వాత టీఆర్ఎస్ వస్తే వస్తాయనుకున్నాం, కానీ ఎలాంటి ఉద్యోగాలు రాలేదు. పైగా ఏదైనా మాట్లాడితే నిర్బంధం ఎక్కువ చేసింది. ప్రభుత్వాలే ఇవన్నీ కోచింగ్ సెంటర్ పెట్టాలి, ఎలాంటి వేరే. అయితే ఆ ప్రభుత్వాన్ని తిప్పడానికి మీరు అందరూ ఉన్నారు, అందులో మీరందరూ ఉన్నారు, మీరందరూ భాగస్వాములు ఉన్నారు. తెచ్చుకున్నారు. తెచ్చుకున్న టైంలో కూడా ఎలక్షన్స్ వచ్చినాయి, ఇవన్నీ ప్రభుత్వానికి వెసులుబాటు లేకుండా ఇవన్నీ సాగుతూ ఉన్నాయి. ఇప్పటికైతే ఉన్న ప్రభుత్వం ఒక డెమోక్రటిక్గా ప్రజా సంబంధితంగా పనిచేస్తుందని నేను నమ్ముతున్నా. ఎందుకంటే మనల్ని రాణిస్తున్నాడు, మాట్లాడుతున్నాడు, ఎవరికి సమస్యలు నేను వింటున్నాడు. అతను ఆ దొర వినలేడు, రానీలే, మనకి ఎక్కడ ఎవరికి రానీలే. ఈయన వింటున్నాడు, మన దగ్గరికి వస్తున్నాడు, అవసరమైతే ఈ ప్రభుత్వం వస్తున్నాడు, మన దగ్గరికి వస్తున్నాడు, మన సమస్యలు వింటున్నాడు. మనం మనం నమ్మాలి, ఎందుకంటే వాళ్ళు చేస్తున్నారు కాబట్టి.
అదేవిధంగా అక్కడ కేంద్రంలో ఉన్న ప్రభుత్వం విధంగా సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు అడగచ్చు, ఎవరికి ఏం రాకపోయా. ఉన్న ఉద్యోగాలు గిట్ల ప్రైవేట్ పరం చేసిండ్రు, మొత్తం దాన్ని ధరాధరం చేసి అమ్మేస్తున్నారు. గవర్నమెంట్ సెంట్రల్ ఉన్న ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ, లాభాలు నడిచే ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ అమ్మేస్తున్నారు. దానివల్ల మనకు ఇంకా సమస్యలు ఏర్పడతాయి. మనకు ఉద్యోగాలు రావు, ప్రైవేట్ ఉద్యోగాల ఆ పనికి తగ్గట్టు ప్రతిఫలం ఉండదు, శ్రమ దోపిడీ ఎక్కువ ఉంటుంది. పది మంది చేసేది ఒక ఇద్దరితో పని చేపిస్తుంటారు, అక్కడ నిరుద్యోగ సమస్య ఏర్పడుతుంది. ఇవన్నీ ఉంటాయి. ప్రభుత్వం నడిపిస్తే ఇవన్నీ ఉండవు. ఇక ఇలాంటి ప్రభుత్వాలు ఉన్నాయి. దయచేసి ఇవన్నీ, ఎందుకంటే భవిష్యత్తు మనము ఏ ప్రభుత్వం నిర్ణయించాలనేది మనం నిర్ణయించుకోవాలి, మనమే కదా ఓటేసేది. కాబట్టి అలాంటి ప్రభుత్వాలు కాకుండా నిజంగా మన కోసం పనిచేసే ప్రభుత్వం ఉండాలి. కాబట్టి ఆ విషయంలో మీరు అందరూ ఈ ఈ సందర్భం కాదో కాదో కానీ నేనైతే చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో మేము ఉన్నాం, మా మీద విపరీతమైన కేసులు ఉన్నాయి, సారు ఉన్నాడు, ఇవన్నీ అనుభవించిన సార్ విధంగా
ఇట్లా నిరుద్యోగ జేఏసీ ఉండడమే ఒక దౌర్భాగ్యం, దాన్ని ఇంకా కంటిన్యూ చేస్తాం ఇంకా దౌర్భాగ్యం. ఎందుకంటే ప్రభుత్వం చేయాల్సిన పనులు పాపం చిన్నపిల్లలు చేసుకుంటున్నారు. అది చూస్తే మా నాకే జాలి అనిపిస్తుంది. నా దగ్గర చాలాసార్లు వచ్చిండ్రు ఫండ్ గురించి, కానీ వివిధ కారణాల వల్ల నేను ఏం చేయలేకపోయినా హండ్రెడ్ పర్సెంట్ ఇది చూసిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ మీకు ఏం సాయం కావాలో చేయడానికి నాకు ఎందుకంటే నేను వేరే ఎక్కడెక్కడైతే గుళ్ళకు గోపురాలకు అన్నింటికి డబ్బులు ఇస్తున్నానో, కానీ ఇది మంచి పర్పస్కి లేకపోయినా ఒక బాధ అనేది కలిగింది. మిమ్మల్ని చూసిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ నేను ప్రతి మీకు సాయం చేస్తాను. ఇంకో ఫర్దర్ ఫ్యూచర్లో కూడా హండ్రెడ్ పర్సెంట్ సాయం చేస్తాను. కానీ ఈ సమస్యని పరిష్కారం చేసే దిశగా ఉండాలి. కానీ నిరుద్యోగ చేసిన లైఫ్ లాంగ్ సంస్థ కాకుండా ఉండాలని నేను ఇక్కడ మీకు అందరూ కోరుకుంటాను. మీరు కూడా ఉద్యోగాలు చేరిన తర్వాత డెఫినెట్గా మీకు తోచిన సాయం నిరుద్యోగులు కానీ తర్వాత మీకు హండ్రెడ్ పర్సెంట్ మీరు ఒక స్ఫూర్తిదాయకంగా మంచిగా బతకాలని మీరు అందరూ స్ఫూర్తి కావాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇటువంటి ఇటువంటి మీరు ఆల్రెడీ మీరు చూస్తున్నారు ఏమైతుందో. నిరుద్యోగం చేసి మీరు ఇక్కడ వచ్చి పాపం పడిగాపులు కానీ ఇంట్లో వంటలు చేసుకొని వచ్చి ఇక్కడ వచ్చి మళ్ళీ మీరు ఉద్యోగం చదివి మళ్ళీ మళ్ళీ చదివి రాసుకొని మళ్ళీ ఇంట్లో సేవలు చేసుకొని మళ్ళీ ఇక్కడ వచ్చి మీరు అంత కష్టపడి పనిచేసుకుని జాబ్ చేసిన తర్వాత కూడా మళ్ళీ పిల్లల పోషణ అవన్నీ ఉంటాయి మీకు. ఇవన్నీ చేసుకుంటూ కూడా మీరు ఏం చేస్తున్నారంటే కాబట్టి మీరు ఈ సమస్యని మీకు తెలుసు కాబట్టి నెక్స్ట్ వచ్చే జనరేషన్కి మీరు డెఫినెట్గా ఒక స్ఫూర్తిదాయకమైన స్ఫూర్తిదాయకంగా ఉండాలని మీకు నేను ప్రత్యేకంగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన సోమన్న గారికి
అదే పాపం బాగాలేదు.
నిజంగా నిజంగా నేను మిమ్మల్ని చూసి నాకు జాలేస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ మీకు నాకు తోచిన సాయం హండ్రెడ్ పర్సెంట్ మీకు చేస్తాను. అమ్మ ఫస్ట్ లేట్ అంటే మళ్ళీ కొంచెం.
మీరు కాదు, సార్ కాదు, వేరే సార్ వస్తారు, సార్ కాదు, సార్ వస్తారు.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.